హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోజా రామచంద్రయ్యని కావాలనే పోలీసులకి కాల్ చేసి పిలిపించి రాజావారు రానివారు చనిపోవడానికి కారణం రామచంద్రయ్యని అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తుంది కదా. పాపం చామంతి మాత్రం వాళ్ళ నాన్న కనిపించట్లేదని బాధపడుతుంటే ప్రేమ్ చామ్ దగ్గరికి వచ్చి, నువ్వేమి బాధపడద్దు, ఎలాగో మనం హాస్పిటల్కి వెళ్తాం కదా చామ్, అక్కడికి వెళ్ళుంటారులే, పద వెళ్దామని చెప్పి ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు చామ్. ప్రేమ్ అయితే ఇంకా చామ్ని తీసుకువెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా రోజా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. రమాదేవి, నా నెక్స్ట్ టార్గెట్ నువ్వే. కన్న తండ్రినే జైలుకి పంపించిన దాన్ని. నీ పొజిషన్ కోసం నేను ఏదైనా చేస్తాను. రమాదేవి పొజిషన్లో నేను వెళ్ళి కూర్చుంటాను. ఈ ప్యాలెస్కి మహారాణిని, అన్ని విధాలా కంట్రోల్ చేసే డిక్టేటర్ని నేనే అవుతాను. ఎందుకంటే నీ చేతిలో ఏమీ లేదు, కానీ నా చేతిలో నీ ముద్దుల కొడుకున్నాడు అని అరుణ్ వైపు చూస్తూ ఉంటుంది రోజా. అరుణ్ రోజా దగ్గరికి వస్తారు. ఏంటి రోజా, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏమీ లేదు అరుణ్, అయినా నాకు ఒక డౌట్. అత్తయ్య గారు నా చేతికి ఉయ్యాల ఇస్తే అది పడిపోయింది. తర్వాత ఆ చంద్రిక చేతి నుండి నానమ్మ గారు ఎందుకు నాకు ఇప్పించారో నాకు అర్థం కావట్లేదు. ఆవిడ అంత గ్రేటా అని అడుగుతుంది Roja. No no no, nothing like that. ఆవిడ చిన్నప్పటి నుండి చూస్తున్నాను, మా ఇంటికి చాలా నమ్మకస్తురాలు. పేరుకి పని మనిషి అయినా మమ్మల్ని చిన్నప్పటి నుండి చాలా అల్లారు ముద్దుగా చూసుకున్నారు. కాబట్టి మా నాన్నమ్మకి ఆవిడంటే అభిమానం, అంతకుమించేమీ లేదు. You don't think about that. అయినా మోమ్ మొక్కుకున్న మొక్కు వల్ల నీకు ఇబ్బంది కలిగింది కదా అని అంటాడు అరుణ్. అరుణ్, నీకు మన కుటుంబానికి ఏం జరగకుండా ఉండాలంటే నేను ప్రాణాలైనా ఇచ్చేస్తానమర్ అరుణ్ అని అంటుంది రోజా. ఇంకా అరుణ్ చాలా జాలిగా రోజా వైపు చూస్తూ, నాపై నీకు ఎంత ప్రేమ అని ఇంకా అలా రోజాని హక్ చేసుకుంటాడు. నాకు కావాల్సింది ఇదే అని ఇంకా క్రూయల్గా చూస్తూ ఉంటుంది రోజా. ఇది ఇలా ఉండగా చామంతి కిచెన్లో తన కాళ్ళకి బాగా పాపం బొబ్బలు రావడంతో ఇంకా వెన్న అయితే రాసుకుంటూ ఉంటుంది. ప్రేమ్ చామ్ దగ్గరికి వస్తాడు. ఏంటి చామ్, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అంటే కాళ్ళకి చెప్పులు లేకుండా ఎండలో నడిచాను కదా బాబు, అందుకే కాళ్ళకి బొబ్బలు వచ్చాయి, ఇదిగో వెన్న రాసుకుంటున్నాను అని చెప్తుంది చామ్. ఎందుకు చామ్, నాకు చెప్తే నేను ఆయింట్మెంట్ తీసుకొస్తాను కదా అని అంటాడు ప్రేమ్. చూడు ప్రేమ్ బాబు, డ్రైవర్ బాబు, ఆయింట్మెంట్ రాసుకుంటే అది టెంపరీగా తగ్గుతుంది, కానీ శాశ్వతంగా తగ్గాలంటే మన ప్రకృతి ఇచ్చిన పదార్థాలే మనం వాడాలి. కాబట్టి ఈ వెన్నపూస రాసుకుంటేనే చల్లగా ఉంటుంది, త్వరగా తగ్గిపోతాయి అని పాపం రాసుకుంటూ ఉంటుంది. ప్రేమ్ చామ్ వైపు చాలా పాపం జాలిగా చూస్తూ నాకు ఇవ్వు నేను రాస్తానని చెప్పి ఇంకా చామ్ కాలు పట్టుకొని అది రాస్తూ ఉంటారు వెన్నని ప్రేమ్. బాబు మీరు రాయొద్దు అని అంటుంది చామ్. సైలెంట్గా ఉండు, అయినా నువ్వు ఇంత కష్టపడుతుంటే నేను ఎందుకు చూస్తూ కూర్చుంటాను అని పాపం ప్రేమ్ అయితే రాస్తూ ఉంటాడనమాట చామ్కి. ప్రేమ్ వైపు ఇంకలా పాపం అభిమానంగా చూస్తూ ఉంటుంది చామంతి. రమాదేవి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. రామచంద్రయ్యని గుర్తు చేసుకుంటూ, ఆ రామచంద్రయ్య ఎక్కడ ఉన్నా ప్రమాదమే, కరెక్ట్గా నా గురించి ఇప్పుడు చెప్పేస్తే నా గురించి నేను కట్టుకున్న ఈ సామ్రాజ్యంలో అన్ని మేడ గోడలు ఖచ్చితంగా పగిలిపోతాయి, కూలిపోతాయి. అలా జరగకుండా ఉండాలి అంటే నేను ఆ రామచంద్రయ్యని నిజం చెప్పనివ్వకుండా దాచిపెట్టాలి, ఎలా అయినా చెయ్యాలి అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా రోజా అయితే తన కాళ్ళకి నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటుంది. ఇంకా రోజా కాళ్ళని గమనిస్తుంది రమాదేవి. వెంటనే గమనించి తన కాళ్ళకి బొబ్బలు లేకపోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి. ఇంకా వెంటనే హాల్లోకి వెళ్ళి ఒక పెద్ద కర్రని తీసుకొని, స్టిక్ని తీసుకొని హాల్లో కూర్చుంటుంది. చంద్రిక అని పిలుస్తుంది. ఒక్కసారిగా చంద్రిక పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మగారు అని అంటుంది. చామంతిని పిలు అని అంటారు. ఎందుకమ్మగారు అని అంటుంది చంద్రిక. చెప్తున్నాను కదా, చామంతిని పిలుచుకురా అని అంటుంది. ఇంకా వెంటనే పాపం చామంతి, నిన్ను అమ్మగారు పిలుస్తున్నారు, చాలా కోపంగా ఉన్నారమ్మా అని చెప్తుంది. అవునా, ఇప్పుడు మళ్ళీ ఏం జరిగిందో ఏంటో అని పాపం చామంతి భయపడుతూనే రమాదేవి దగ్గరికి వెళ్తుంది. నీ కాళ్ళు చూపించు, కాళ్ళు చూపించు అని అంటుంది. అది అమ్మగారు అని పాపం భయపడుతూ ఉంటుంది. చూపిస్తావా చూపించవా అని స్టిక్ పట్టుకొని గట్టిగా అడిగేసరికి పాపం తన కాళ్ళని చూపిస్తుంది చామంతి. చూపించేసరికి కాళ్ళకైతే బాగా బొబ్బలుంటాయి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రోజా వీళ్ళందరూ ఇంకా చాలా దొరికిపోయాని అని చెప్పి రోజా అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి అంత దూరం నడిచినా నా కోడలికి ఎలాంటి బొబ్బలు లేవు, కానీ నీకు మాత్రం ఇన్ని బొబ్బలున్నాయి అంటే ఏంటర్థం?
ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అని గట్టిగా అడుగుతుంది రమాదేవి. అమ్మా అది కాదమ్మా అని పాపం చెప్పేలోపు, ఏయ్ నీ మాటలు వింటూ కూర్చోడానికి నాకేమీ పని లేదనుకుంటున్నావా? నువ్వు ఎవరి చెప్పు చేతల్లో నడుస్తున్నావో నాకు అర్థమవుతుంది. ఇంకొకసారి నా మాట కాకుండా వేరే వాళ్ళ మాట వింటే ఏమవుతుందో నీకిప్పుడు చూపిస్తా అని చెప్పి ఇంకా స్టిక్ తీసుకొని పాపం కాళ్ళ కింద ఎక్కడైతే బొబ్బలు వచ్చాయో అక్కడ కొట్టడానికి రెడీ అవుతుంది రమాదేవి. అమ్మా వద్దమ్మా, క్షమించేయండి అని అంటారు చంద్రిక. నువ్వు నాకు సలహా చెప్తున్నావా, మర్యాదగా పక్కకెళ్ళు అని ఇంకా కరెక్ట్గా ఆ స్టిక్తో చామంతి పాదాలపై కొట్టాలని చూస్తుంటే ఆ స్టిక్ని గట్టిగా పట్టుకుంటాడు ప్రేమ్. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. వెంటనే ఆ స్టిక్ని గట్టిగా పట్టుకొని స్టిక్ని విరిచేస్తాడు ప్రేమ్. ప్రేమ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏం చేస్తున్నానేంటమ్మా, నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను. ఒక్కసారి చామంతి చెప్పేది వినకుండా ఎందుకు తన్ని శిక్షిస్తున్నావు? చామ్ ఇప్పుడు చెప్పు, అమ్మ వింటుంది అని అంటాడు ప్రేమ్. అమ్మగారు మీకు తెలిసిందే కదండి, మా అమ్మకి ఆరోగ్యం బాలేదు. అందుకే నేను కూడా ఈ మొక్కు చెల్లించుకోవాలి అనుకున్నాను. కానీ మీరందరూ చెల్లిస్తున్నారు కదా, నాకు సమయం ఉంటుందో ఉండదో అర్థం కాలేదు. అందుకే బెల్లం తలపై పెట్టుకోకుండా నేను కూడా ఇంటి నుండి అరికాళ్ళతోనే చెప్పులు లేకుండా ఎండలో నడుచుకుంటూ వచ్చాను. తర్వాత అంగప్రదక్షిణలు చేసి నా మొక్కుని తీర్చుకున్నాను. ఇదంతా మా అమ్మ కోసం చేశానమ్మగారు అని పాపం చెప్తుంది. అలా తనైతే ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. విన్నావు కదమ్మా, చామంతి ఏం చెప్పిందో విన్నావు కదా. నీ అనుమానాలతో ముందు శిక్షించి తర్వాత నువ్వు తెలుసుకునే బదులు ముందు తెలుసుకొని తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని నువ్వు గుర్తించమ్మా. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ నీకు ఎదురు చెప్పలేదు. ఈసారి ఎందుకు చెప్తున్నాను అంటే చామ్ ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రేమ్. వీడు నాకెదురు చెప్తున్నాడా? అయినా ఈ చామంతి ఇప్పుడు దొరకలేదు కాబట్టి సరిపోయింది. నా చేతుల్లో ఎప్పుడోకప్పుడు ఈ చామంతికి ఉండనే ఉంటుంది అని ఇంకలా కోపంగా ఏం మాట్లాడకుండా అందరూ చూస్తున్నారని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రమాదేవి. ఇదంతా చూస్తున్న రోజా, అమ్మయ్యా ఇవాల్టికైతే నేను తప్పించుకున్నాను, లేకపోతే ఈ చామంతి దొరికిపోయేది. అయినా ఎవరెటిపోతే నాకెందుకు, నా పేరు అది చెప్పదు, నాకు ఆ నమ్మకం ఉంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోజా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చామంతి వాళ్ళ అమ్మని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్లో పాపం మెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు శ్యామల. అమ్మా అమ్మా ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతుంది. ఇంకా పాపం బాగానే ఉందని సైగ చేస్తూ ఉంటారు శ్యామల. డాక్టర్ గారు ఇప్పుడు మా అమ్మ కోలుకుందా డాక్టర్ గారు అని అడుగుతారు. తన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదమ్మా, ఇప్పుడే రిపోర్ట్స్ వచ్చాయి, she perfect now. So నువ్వు ఒక 1 అవర్లో ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి నువ్వు తన్ని మీ ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు, కాబట్టి నువ్వేమి కంగారు పడొద్దు. అయినా హార్ట్ ఆపరేషన్ సక్సెస్ అయింది, ఇప్పుడు మాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి డాక్టర్ అయితే అలా ఇంకా వెళ్ళిపోతారు. ఇంకా డాక్టర్ చెప్పిన మాటలు విని డిశ్చార్జ్ చేసి తీసుకువెళ్ళొచ్చు అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది చామంతి. అవును అమ్మా, నాన్న ఇక్కడికి వచ్చారా అని అడుగుతుంది చామంతి. లేదు అని చెప్తుంది శ్యామల. ఏంటి నాన్న ఇక్కడికి రాలేదా? నిన్నటి నుండి నాన్న కనిపించట్లేదు, నాన్నకేమైంది అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది చామంతి. చామ్, ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, ఇప్పుడు మనం ఆంటీని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని అంటాడు ప్రేమ్. డ్రైవర్ బాబు, మీరు నిన్న చెప్పారు కదా ఒకవేళ నాన్న ఇక్కడికి వచ్చుంటాడని, నాన్న రాలేదంట డ్రైవర్ బాబు, నాకెందుకో చాలా భయంగా ఉంది డ్రైవర్ బాబు అని అంటుంది చామంతి. పోనీ ఎక్కడికి వెళ్ళారో కూడా చెప్పలేదు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. నాకు అదే అర్థం కావట్లేదు డ్రైవర్ బాబు, నాన్నకి ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారంటే అది కూడా లేదు, కానీ నాన్న ఎక్కడికి వెళ్ళారోనని చాలా భయంగా ఉంది అని భయపడుతూ ఉంటుంది. చామ్, నువ్వేమీ భయపడద్దు, వెళ్ళి మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని అంటారు. ఏంటి పోలీస్ కంప్లైంటా? వద్దు బాబు అని అంటుంది. చామ్, ఇప్పుడు చేయాల్సింది అదే, ఎవరైనా మనిషి కనపడకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెతికి పెడతారు. నువ్వెందుకు అలా బాధపడుతున్నావు? నేను నీ పక్కనే ఉంటాను కదా, రా, డిశ్చార్జ్ చేసిన తర్వాత మనిద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం, సరేనా అని చెప్పి ఇంకా అలా శ్యామలని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు ప్రేమ్ అండ్ చామ్. చంద్రిక దగ్గరికి చామంతి వెళ్తుంది. అత్త, అమ్మని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువచ్చాం, నువ్వు అమ్మని చూసుకో అత్త అని చెప్తుంది. ఖచ్చితంగా చూసుకుంటానమ్మా, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. మేము డ్రైవర్ బాబుతో కలిసి బయటికి వెళ్తున్నాను, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమని డ్రైవర్ బాబే చెప్పారు. నిన్నట్టుండి నాన్న కనిపించట్లేదత్తా, కాబట్టి నువ్వు తన్ని చూసుకో, అమ్మని చూసుకో అని చెప్పి ఇంకా అలా వెళ్తారనమాట. పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు ప్రేమ్ అండ్ చామ్. ఇంకా ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తాడు ప్రేమ్. నమస్తే సార్, మీకు ఒక కంప్లైంట్ ఇవ్వాలి అని అంటారు. చెప్పండి సార్ అని అంటారు ఇన్స్పెక్టర్. మా చామంతి వాళ్ళ నాన్నగారు నిన్నటి నుండి కనిపించట్లేదు అని అంటారు. ఆయన పేరేంటి అని అడుగుతారు. ఆయన పేరు రామచంద్రయ్య అని చెప్పేసరికి ఇంకా పాపం చామంతి అప్పుడే అక్కడికి వస్తుంది. వచ్చి చూసేసరికి అక్కడ జైల్లో ఉంటారు రామచంద్రయ్య. రామచంద్రయ్యని సెల్లో చూసి పాపం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. నాన్న అని చెప్పి పాపం అలా పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తుంది. నాన్న నాన్న నువ్వేంటి నాన్న ఇక్కడ అని ఏడుస్తూ ఉంటుంది పాపం చామంతి. బిడ్డా బిడ్డా నాకు తెలియట్లేదమ్మా, ఎవరో నా గురించి చెప్పేశారమ్మా. అమ్మ బిడ్డ, నేను ఎక్కడున్నా బాగానే ఉంటా, నువ్వు మాత్రం అమ్మని జాగ్రత్తగా చూసుకోమ్మా, అది ఎలా ఉందో ఏంటోనని నాకు బెంగగా ఉందమ్మా అని చెప్పి అంటారు. నాన్న అమ్మకేం కాలేదు నాన్న, అమ్మని ఇంటికి కూడా తీసుకొచ్చేసాం, మేము డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చేసాం, నువ్వేమి బాధపడద్దు నాన్న, నిన్ను ఎలా అయినా నేను బయటికి తీసుకొస్తాను నాన్న అని చెప్పి పాపం మాట్లాడుతూ ఉంటుందన్నమాట చామంతి. ఇదంతా చూసి ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి చామ్, అయినా అంకుల్ ఏంటి ఇక్కడున్నారు, ఏమైంది అని చెప్పి పోలీస్ ఇన్స్పెక్టర్తో కనిపెట్టేసరికి, ఏంటి ఈయన ఈ అమ్మాయి వాళ్ళ నాన్న, అసలు ఏం జరిగిందో తెలుసా సార్? ఇతను ఒక మర్డర్ చేసిన హంతకుడు. అజంతాపుర సంస్థానంలో రాజావారు రాణివారు అనే వాళ్ళని వాళ్ళ పెళ్లి రోజు రోజే చంపేసిన కిరాతకుడు వీడు అని అంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు అని అంటారు. లేదు, మేము అంతా తెలుసుకొని ఇదంతా చేస్తున్నాం, అయినా తను బయటికి రావడం చాలా అంటే చాలా కష్టం అని చెప్తారు. ఒక్కసారిగా పాపం ప్రేమ్ షాక్ అయిపోతాడు. చామంతి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రేమ్ చామ్ దగ్గరికి వస్తాడు. చామ్, అసలు ఏం జరుగుతుంది? అయినా మీ నాన్న మర్డర్ చేయడం ఏంటి? మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచి వాళ్ళలా ఉన్నారు, కానీ ఒకవైపు ఇటు మర్డర్ కేసులో అంకుల్ ఇరుక్కోవడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది చామ్ అని అడుగుతారు. చెప్తాను డ్రైవర్ బాబు, చెప్తాను. ఇప్పుడు కూడా చెప్పకపోతే నేను ఎప్పటికీ చెప్పలేను. కనీసం మీతోనైనా నేను నా బాధని చెప్పుకుంటాను డ్రైవర్ బాబు అని చెప్పడం స్టార్ట్ చేస్తుంది. రాజావారు రాణివారు చిన్నప్పటి నుండి మమ్మల్ని సొంత వాళ్ళలా చూసుకున్నారు. అలాంటి వాళ్ళని ఎవరో పొట్టన పెట్టుకున్నారు. ఆ నింద మాపై వేసేశారు. అంతేకాని మా నాన్న ఎలాంటి తప్పు చేయడు డ్రైవర్ బాబు. మా నాన్న చాలా మంచివారు, నమ్మకానికి మారు పేరులా ఉంటారు. అలాంటి ఆయన హత్య చేశాడంటే ఊరు జనాలందరినీ ఆ ఉపేంద్రనే నమ్మించాడు. అంతేకాని మా నాన్న ఎలాంటి తప్పు చేయలేదు డ్రైవర్ బాబు అని పాపం ఏడుస్తూ చెప్తుంది చామ్. అంటే ఎవరో కావాలనే ఇరికించారు, ఆ విషయం నాకు అర్థమవుతుంది చామ్.
ఇన్ని రోజులు మీరు భయపడుతూ పారిపోవడమే చూశారు, కానీ ఇప్పటి నుండి అసలు రాజావారు రానివారి హత్య వెనకాల ఎవరున్నారనే నిజాన్ని కూడా మనం తెలుసుకుందాం. నీకు తోడుగా ఎవరూ లేరు అనుకోవద్దు, నీకు తోడుగా నేనుంటాను. నేనుండి ఖచ్చితంగా అసలు వాళ్ళని చంపింది ఎవరో తెలుసుకొని అంకుల్ని బయటకు విడుదలయ్యేలా చేసి వాళ్ళని జైల్లోకి వెళ్ళేలా చేస్తాను. నీకు నేను తోడుగా ఉంటాను చామ్ అని చామంతికి మాటిస్తాడు ప్రేమ్. పాపం ప్రేమ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది చామంతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.